ఓటు హక్కు ప్రాముఖ్యత వినియోగంపై బీఆర్ఎస్ అవగాహన కార్యక్రమాన్ని చేపట్టింది. కరీంనగర్ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఎస్ఆర్ఆర్ కాలేజీలో కార్యక్రమాన్ని ప్రారంభించారు. మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ప్రచురించిన ఓటరు అవగాహన కరపత్రాలను విద్యార్థులకు అందించి ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. అనంతరం వారితో ప్రతిజ్ఞ చేయించి మాజీ ఎంపీ వినోద్ కుమార్ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల గురించి విద్యార్థులకు వివరించారు. విద్యార్థులే భావి భారత దిశ నిర్దేశకులన్నారు. ఇక పొన్నం అనిల్ యువత ఉద్యోగాల పేరుతో కాకుండా రాజకీయాల్లోకి వచ్చి రాణించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఓటు అనే ఆయుధంతో మంచి పాలకులను ఎన్నుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Satavahana university B R S V incharge Chukka Srinivas, నగర అధ్యక్షులు బొంకూరు మోహన్, సోమిరెడ్డి రాజ నరేష్ రెడ్డి, ఎడ్లకొండ పరశురాములు గౌడ్, ఎస్ఆర్ఆర్ కళాశాల అధ్యక్షుడు విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఆర్ఆర్ కళాశాలలో బోయినపల్లి వినోద్ కుమార్ గారు నేతృత్వంలో ప్రచురింపజేసినటువంటి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఓటర్స్ ప్రతిజ్ఞ, ఓటర్లతో ప్రతిజ్ఞ చేయించడం, కొత్త ఓటర్లు అయినటువంటి డిగ్రీ కళాశాల విద్యార్థులందరికీ ఓటు హక్కు ప్రాముఖ్యత వివరించడం గురించి బీఆర్ఎస్ విద్యార్థి విభాగం, యువజన విభాగం అన్నీ కూడా ముందుకు రావడం జరిగింది. దానిలో భాగంగా ఓటర్ యొక్క ప్రాముఖ్యత, ఓటరు విలువ, భారతదేశ చరిత్రను మార్చగలిగే ఏకైక ఆయుధం ఓటు కాబట్టి దాని ప్రాముఖ్యత తెలియజేస్తూ విద్యార్థులందరికీ కూడా అవగాహన తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఎస్ఆర్ఆర్ కళాశాల వేదికగా ప్రారంభిస్తూ ఉన్నాం. ఈరోజు కరీంనగర్ నగరంలోని అన్ని కళాశాలలు కూడా ఈ కార్యక్రమం నడిపిస్తూ ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్ డెవలప్మెంట్కు సహకరించినటువంటి వినోద్ కుమార్ గారి డెవలప్మెంట్ కార్యకార్య కార్యక్రమాల నివేదిక కూడా విద్యార్థులకు అందిస్తూ ఉన్నాం. కాబట్టి వారి యొక్క డెవలప్మెంట్ కార్యక్రమాల నివేదికను విద్యార్థులందరూ చదువుకొని అటు ఓటు హక్కు వినియోగంపై అవగాహన, ఎట్ the same time డెవలప్మెంట్పై అవగాహన కలిగించుకోవాలనే ఉద్దేశంతో విద్యార్థులతోటి మమేకమై ముందుకెళ్తా ఉన్నాం. దీనికి సహకరిస్తున్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.